ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
భారత మాజీ సైన్యాధిపతి జనరల్ ఎంఎం నరవణె రచించిన ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ పుస్తకం లీక్ వెనుక పెద్ద కుట్ర దాగి ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. రక్షణ శాఖ అనుమతుల కంటే ముందే ఈ పుస్తకం గ్లోబల్ మార్కెట్లోకి ప్రవేశించినట్లు ఢిల్లీ పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఇదంతా కుట్రపూరితంగానే జరిగినట్లు పేర్కొన్నాయి. ఇప్పటికే దీనిపై ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పెంగ్విన్ ఇండియాకు నోటీసులు జారీ చేశారు.
మాజీ ఆర్మీ చీఫ్ జనరల్ ఎంఎం నరవణే ఆత్మకథ 4 స్టార్స్ ఆఫ్ డెస్టినీ లీక్ వ్యవహారంపై ఢిల్లీ పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ కేసులో ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ తాజాగా నేరపూరిత కుట్ర అభియోగాలను కూడా చేర్చింది. పుస్తక ప్రచురణకర్త పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ ఇండియాకు ఇప్పటికే పోలీసులు నోటీసులు జారీ చేశారు. ప్రచురణకు ముందే ఈ పుస్తకంలోని సున్నితమైన అంశాలు పీడీఎఫ్ వర్షన్ సోషల్ మీడియాలో ఎలా లీక్ అయిందని ప్రశ్నించారు. విచారణలో భాగంగా ప్రచురణ సంస్థ ప్రతినిధుల్ని హాజరు కావాలని ఆదేశించారు. ఇప్పటికే స్పెషల్ సెల్ బృందం పెంగ్విన్ కార్యాలయాన్ని సందర్శించి ప్రాథమిక వివరాలు సేకరించింది. టెలిగ్రామ్, గూగుల్ డ్రైవ్ వంటి వేదికల ద్వారా ఈ పుస్తకాన్ని షేర్ చేసిన వారి వివరాలను సేకరిస్తున్నారు. ప్రచురణకు ముందే లీకైన ఈ 4 స్టార్స్ ఆఫ్ డెస్టినీ పుస్తకం అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, జర్మనీ దేశాల్లోని ఆన్లైన్ ప్లాట్ఫామ్లో విక్రయానికి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ లీకైన కాపీకి international standard book number ISBN ఉండటం చూసి దర్యాప్తు బృందం అవాకైంది. 13 అంకెల ఈ నెంబర్ను సాధారణంగా అన్ని అనుమతులు పొంది పబ్లిష్, విక్రయాలకు పంపించే పుస్తకాలకు కేటాయిస్తారు. రక్షణ శాఖ అనుమతులు రాకుండానే నరవణే పుస్తకానికి ఈ నెంబర్ ఉండటం పలు అనుమానాలు రేకెత్తిస్తోంది. ఈ లీక్ వెనుక పెద్ద కుట్ర దాగి ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది కేవలం పైరసీ చర్య మాత్రమే కాదని రక్షణ శాఖ అనుమతులు లేకుండా పుస్తకం మార్కెట్లోకి వచ్చేలా పక్కా ప్రణాళికతో, సమన్వయంతో ఈ లీక్ ఆపరేషన్ చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైందని ఢిల్లీ పోలీస్ వర్గాలు తెలిపాయి. విదేశీ మార్కెట్లకు ఈ బుక్ను పంపించడానికి సంబంధించి డిజిటల్ ఆర్థిక లావాదేవీలను ట్రాక్ చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. చైనా దళాలతో భారత బలగాల ఘర్షణకు సంబంధించి వివాదాస్పద విషయాలను ప్రస్తావిస్తూ నరవణే రాసిన ఈ పుస్తకానికి రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి ప్రచురణ అనుమతి లభించలేదు. అయినా దీన్ని ఇటీవల ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ లోక్సభకు తీసుకురావడం తీవ్ర చర్చనీయాంశమైంది. రాహుల్ గాంధీ ఈ పుస్తకంలోని కొన్ని వివాదాస్పద అంశాలను చదివి వినిపించడంతో ఈ వివాదం ముదిరింది. 2020లో చైనాతో సరిహద్దు ఉద్రిక్తతల సమయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై నరవణే ఈ పుస్తకంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారని ప్రచారం జరుగుతోంది. తాజా పరిణామాలపై పెంగ్విన్ సంస్థ స్పందిస్తూ తాము ఈ పుస్తకాన్ని అధికారికంగా ఎక్కడా విడుదల చేయలేదని, ప్రస్తుతం చలామణిలో ఉన్న పీడీఎఫ్ కాపీలు లేదా ప్రతులు అన్నీ అనధికారికమైనవని స్పష్టం చేసింది.